Are you ready?
Hi, hello, నమస్తే. మీరు చూస్తున్నారు Meditech info YouTube channel. ఈ రోజు మీ ముందుకు మరో కొత్త మెడిసిన్తో వచ్చాను. ఈ మెడిసిన్ కూడా మనం జనరల్గా వాడే మెడిసిన్లో మెయిన్ మెడిసిన్ ఇది. ప్రతి డాక్టర్ కూడా వాళ్ళు రాసే మెడిసిన్స్తో పాటు ఈ మెడిసిన్ కూడా సపోర్ట్గా మీకు రాసిస్తారు. ఈ మెడిసిన్ గురించి మీరు పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే కనుక ఈ వీడియో స్టార్టింగ్ నుంచి చివరి వరకు చూడండి, మధ్యలో అయితే స్కిప్ చేయకండి, అలాగే ఫార్వర్డ్ చేయకండి. మీరు పూర్తిగా చూస్తే కనుక ఈ మెడిసిన్ వల్ల మీకు ఉపయోగాలు అలాగే సైడ్ ఎఫెక్ట్స్ గురించి మీకు పూర్తిగా తెలుస్తుంది. ఈ మెడిసిన్ అందరికీ ఒకే రకంగా పనిచేయదు. కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కొంతమంది ఈ మెడిసిన్ వాడచ్చు, కొంతమంది వాడకూడదు. ఆ విషయాలు మీరు పూర్తిగా తెలుసుకోండి, తెలుసుకున్న తర్వాత వాడండి. ఇంకా ఈ మెడిసిన్ పేరు ఏంటంటే కనుక ప్యాంటోప్రజోల్ dsr. ఇది టూ డ్రగ్స్ కాంబినేషన్స్ వస్తుంది. ప్యాంటోప్రజోల్, డాంపెరిడన్, ఈ రెండు మెడిసిన్స్ కంపోజిషన్తో మీకు ఈ మెడిసిన్ వస్తుంది. ఎస్ఆర్ అంటే సస్టైన్ రిలీజ్డ్. సస్టైన్ రిలీజ్డ్ అంటే ఏంటి అంటే కనుక ఒక ట్యాబ్లెట్ మీరు వేసుకున్నట్లయితే కనుక ఇది ట్వంటీ ఫోర్ అవర్స్ మీకు పనిచేస్తుంది. ఇంకా ఈ మెడిసిన్ దేనికి పనిచేస్తుంది అంటే కనుక గొంతులో నుంచి పుల్లటి తేనుపులు వచ్చినప్పుడు, కడుపు మొత్తం ఉబ్బరంగా ఉన్నప్పుడు, లేదా చెస్ట్ మొత్తం పట్టేసి చెస్ట్ ఈ మధ్యలో చెస్ట్ మధ్యలో మంట రావడం, హార్ట్ మొత్తం బర్న్ అవుతూ ఉన్నట్టు ఉండడం, కడుపు నొప్పి రావడం, హెడేక్ రావడం, నెక్స్ట్ వచ్చేసి విపరీతంగా తేనుపులు రావడం, ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఆకలి లేకపోవడం, అసలు ఆకలి లేదు, కడుపు అంతా పట్టేసినట్టు బిగ పట్టేసినట్టు ఉంటుంది, ఆకలి లేదు దానికోసం. తర్వాత వాంతులు వచ్చినట్టు వికారం ఉంటుంది, కడుపు అంతా బిగపట్టేసి హార్ట్ మొత్తం చెస్ట్ మొత్తం పట్టేసి వికారంగా ఉండి వాంతు వచ్చినట్టు ఉంటుంది, రాదు. ఇలాంటి అన్నిటి గురించి మనకి డాక్టర్ గారు ఈ మెడిసిన్, ఈ ప్యాంటాప్రజోల్ dsr అనే దాని గురించి సూచించడం జరుగుతుంది. ఇందులో మీకు ఒక విషయాన్ని నేను పూర్తిగా తెలియజేయాలనుకుంటున్నాను. నేను ఇంతకు ముందు చేసిన వీడియోలో మీకు కొన్ని బ్రాండ్స్ నేను డిస్ప్లే చేయడం జరిగింది, మెడిసిన్స్ కానీ ఆయింట్మెంట్స్ కానీ. ఈ కామెంటేటర్స్ అనుకుంటున్నారు నేను ఆ బ్రాండ్ని ప్రమోట్ చేస్తున్నాను అని చెప్పేసి అనుకుంటున్నారు. కాదండి, నేను ఎటువంటి బ్రాండ్ని ఎటువంటి కంపెనీని ప్రమోట్ చేయట్లేదు. నేను అందులో ఉన్న మెడిసిన్ మాత్రమే మీకు తెలిసేలాగా, మీకు అర్థమయ్యేలాగా చెప్పడం జరుగుతుంది. మీకు అదే ఎందుకు చూపిస్తున్నాను అంటే కనుక మీరు మెడికల్ షాప్కి వెళ్ళిన తర్వాత మీరు ఏమైనా అడుగుతారు, డ్రగ్ మీరు పూర్తిగా చెప్పలేరు. కాబట్టి నేను ఆ డ్రగ్ గురించి మీకు మీకు చెప్పినా మీకు కొంతమంది చెప్పగలుగుతారు, కొంతమంది చెప్పలేరు. కాబట్టి ఆ పేరుని చూపిస్తున్నాను, ఫలానా డెర్మీ ఫైవ్.
లేకపోతే సిట్రిజన్, డోను, మాంటెకెల్సీ, ఇలా నేను పేర్లు చూపించడం జరుగుతుంది. అది మీకు అర్థం అర్థం అవ్వడం కోసం మాత్రమే చెప్తున్నాను, అంతే తప్పించి నేను బ్రాండ్ని అయితే ప్రమోట్ చేయట్లేదు. మీకు ఈజీగా అర్థం కావడం గురించనే చెప్తున్నాను. ఇప్పుడు నేను చెప్తున్న మెడిసిన్ వచ్చేసి మీకు చాలా రకాల ఫార్మా కంపెనీస్లో దొరుకుతుంది. ఇది ఒకే కంపెనీలో తీసుకోవాలని ఏం లేదు, అన్ని కంపెనీస్లోనే ఉంటుంది. ఇది ప్యాంటాప్రజోల్ dsr అంటే ఏ కంపెనీలో అయినా మీకు కావాల్సిన నచ్చిన కంపెనీలో తీసుకోవచ్చు. లేకపోతే మీకు తెలియకపోతే కనుక ఆ షాప్ వాళ్ళు కానీ ఆ హాస్పిటల్ వాళ్ళు కానీ వాళ్ళ దగ్గర ఉన్న కంపెనీని బట్టి మీకు ఇస్తారు. ఇప్పుడు నేను చెప్తున్న మెడిసిన్ గురించి మీకు అర్థం అవ్వడం కోసమే నేను కొన్ని బ్రాండ్స్ చెప్తున్నాను. అవి ఆ కంపెనీలే కొనుక్కోండి, ఆ కంపెనీలో చేయండి అని లేదు కాదు, కాకపోతే మీకు అర్థం అవ్వడం గురించి మాత్రమే చెప్తున్నాను. ఈ మెడిసిన్ వచ్చేసి ప్యాంటాప్రజోల్ dsr అనే మెడిసిన్ వచ్చేసి మీకు అరిస్టోలో దొరుకుతుంది. అరిస్టోలో ప్యాంట్ PANTOP DSR అని ఉంటుంది. మ్యాన్కైండ్ ఫార్మా కంపెనీలో దొరుకుతుంది. PANTAKIND అని ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి సిప్లా కంపెనీలో కూడా ఇదే సేమ్ మెడిసిన్ దొరుకుతుంది. ప్యాంటసెక్ అని వస్తుంది, pantacid dsr అంటారు. నెక్స్ట్ వచ్చేసి సన్ ఫార్మా కంపెనీలో దొరుకుతుంది. pantacid dsr అంటే షాప్ వాళ్ళు ఇస్తారు. మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని చూడనట్లయితే, మీరు ఇప్పుడే చూస్తున్నట్లయితే కనుక మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ మీద ప్రెస్ చేసి ఆల్ సింబల్ మీద ప్రెస్ చేయండి. మేము చేసిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ప్రతి వీడియో గురించి కూడా మీకు పూర్తిగా చూడండి. మెడిసిన్స్ మీద మీరు అవగాహన పెంచుకోండి. మీతో పాటు మీ దగ్గర ఉన్న వాళ్ళకి కానీ మీ చుట్టాలకి బంధువులకి కూడా ఈ విషయాన్ని తెలియజేయండి. ఏ మెడిసిన్ ఎప్పుడు ఎలా వాడాలనేది పూర్తిగా తెలుసుకోండి. ఈ ట్యాబ్లెట్ ఎప్పుడు వేసుకోవాలి అంటే కనుక మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ ఏ డాక్టర్ అయినా కూడా ఈ ట్యాబ్లెట్ని పరగడుపున ఉదయం లేచిన వెంటనే టీ కానీ కాఫీ కానీ ఏమీ తాగకముందు, టిఫిన్ తినకముందు, ఏమైనా తినాలనుకుంటున్న అరగంట ముందు కానీ గంట ముందు కానీ తీసుకోవడం మంచిది అని ఏ డాక్టర్ అయినా సూచిస్తారు. అలాగే చేయాలి. పరగడుపున వేసుకుంటేనే మీకు ఫాస్ట్గా రికవర్ అవుతుంది. ఈ స్టమక్లో ఎంటీ స్టమక్లో ఉన్న అప్పటిదాకా ఫామ్ అయిన గ్యాస్ని అది క్లియర్ చేస్తుంది. మీకు గుండెల్లో కానీ చెస్ట్ మధ్యలో కానీ ఏమైనా మంట ఉన్నట్లయితే, బాగా హెవీగా గ్యాస్ ఫామ్ అయినప్పుడు మంట, పుల్ల తేనుపులు వచ్చి గొంతులోంచి పైకి మనం ఏమైనా తిన్నట్లయితే అది కూడా బయటకు వచ్చేస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి. అలాంటి సిచ్యువేషన్లో మనం ఏం చేయాలంటే మార్నింగ్ ఏం తినకముందు ఒక ట్యాబ్లెట్ తీసుకోవాలి అరగంట ముందు, మార్నింగ్ ఏం తినక అరగంట ముందు, మళ్ళీ నైట్ భోజనం చేసే అరగంట ముందు కూడా ఒక ట్యాబ్లెట్ తీసుకుంటే కనుక ఇది ఫాస్ట్గా రిలీఫ్ ఇస్తుంది. పాయింట్కి వస్తే మీరు మెయిన్లీ గుర్తుపెట్టుకోవాల్సిన సైడ్ ఎఫెక్ట్స్ ఏంటంటే కనుక ఈ ట్యాబ్లెట్స్ వాడే వాళ్ళు కిడ్నీ ఇన్ఫెక్షన్ కానీ లివర్ ఇన్ఫెక్షన్ కానీ ఈ రెండు ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఈ ట్యాబ్లెట్స్ వాడడం అంతగా మంచిది కాదు. ఒకవేళ మీరు వాడుతున్నట్లయితే మీకు ఆల్రెడీ మీ కిడ్నీ లివర్ సంబంధించిన ఇన్ఫెక్షన్ సంబంధించిన డాక్టర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో సంప్రదించి మాత్రమే తీసుకోండి. మీరు ఓన్గా అయితే తీసుకోవడం అయితే అంతగా మంచిది కాదు. ఎందుకంటే ఈ ప్రాబ్లమ్స్ ఇంకా పెరిగే అవకాశం తప్పించి మీరు నార్మల్గా మీరు అప్పటికప్పుడు గ్యాస్ట్రిక్ గురించి మీరు వేసుకున్నంత మాత్రాన అప్పటికప్పుడు ఆ ప్రాబ్లం అయితే తగ్గుతుంది. కాకపోతే మీ బాడీలో ఉన్న కిడ్నీ లివర్ ప్రాబ్లం అయితే ఇంకా పెరిగే అవకాశం ఉంది. కాబట్టి మీరు డాక్టర్ని సంప్రదించి మాత్రమే ఈ టాబ్లెట్స్ని అయితే వాడడం మంచిది. లివర్ ప్రాబ్లం, కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కంపల్సరీ ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. పది సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్న వాళ్ళు కూడా ఈ మెడిసిన్ వేసుకోవడం అంతగా మంచిది కాదు. ఒకవేళ తప్పనిసరి పరిస్థితుల్లో మీరు వేసుకోవాల్సి వస్తే మీ దగ్గరలో ఉన్న డాక్టర్ని సంప్రదించి మాత్రమే వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మహిళల్లో పాలిచ్చే తల్లులు, చిన్నపిల్లలకి పాలిచ్చే తల్లులు కూడా ఈ మెడిసిన్ని అంతగా వేసుకోవడం మంచిది కాదు. తప్పనిసరి పరిస్థితిలో వేసుకోవాల్సి వస్తే కనుక ఒకసారి డాక్టర్ గారిని కన్సల్ట్ అవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ మీద ప్రెస్ చేసి ఆల్ సింబల్ మీద ప్రెస్ చేయండి. మేము చేసే ప్రతి వీడియో, ప్రతి మెడిసిన్ గురించి మీకు పూర్తిగా వీడియో రావడం జరుగుతుంది. మెడిసిన్ మీరు పూర్తిగా తెలుసుకోవడానికి వీలవుతుంది. మేము చేసిన ప్రతి వీడియో మీరు చూసి మెడిసిన్ మీద అవగాహన అయితే పెంచుకోండి. నెక్స్ట్ వచ్చేసి ప్యాంటాప్రజోల్లో త్రీ వేరియేషన్స్ ఉన్నాయండి. అందులో ప్యాంటాప్రజోల్ ఫార్టీ ఎంజీ ఉంది, ప్యాంటాప్రజోల్ డి ఉంది, ప్యాంటాప్రజోల్ dsr ఉంది. ఇప్పుడు మీకు తెలిసి ఇప్పుడు మీకు తెలియజేసింది dsr గురించి. మూడు మెడిసిన్స్ కూడా ప్యాంటాప్రజోల్ అనే డ్రగ్తోనే రావడం జరుగుతుంది. ఈ మూడింటి మధ్యన తేడా ఏంటనేది నేను నెక్స్ట్ వీడియోలో మీకు తెలియజేస్తానండి పూర్తిగా. ఒకే వీడియోలో చేయడానికి బాగా లెంత్ అవుతుంది. మీకు ఇంకేదైనా మెడిసిన్స్ గురించి కానీ, సిరప్స్ గురించి కానీ, పిల్స్ గురించి కానీ, క్యాప్సూల్స్ గురించి కానీ, దేని గురించి అయినా మీకు పూర్తి విషయాలు తెలుసుకోవాలనుకుంటే కనుక నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఆ విషయాల గురించి, ఆ మెడిసిన్ గురించి మీకు పూర్తిగా వీడియో చేసి మీకు అందించడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి మీకు ఏదైనా మెడిసిన్స్ గురించి డౌట్ ఉంటే కనుక, మీకు చెప్పిన మెడిసిన్స్ గురించి అయినా ఇంకేదైనా మెడిసిన్స్ గురించి అయినా మీకు ఎవరైనా అందుబాటులో మీకు ఉండాల్సిన డాక్టర్ లేకపోతే కనుక, ఇంకేదైనా మీకు డౌట్స్ ఉంటే కనుక నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వడం జరుగుతుందండి. ఇన్స్టాగ్రామ్ లింక్ ఇచ్చాను, మీరు అక్కడి నుంచి స్టార్ట్ చేస్తే కనుక నేను ట్వంటీ ఫోర్ అవర్స్ మీకు అందుబాటులో ఉంటాను. ఎనీ టైం మీకు ఎనీ హెల్త్ సజెషన్ అయితే నేను ఇవ్వగలను.